Hi guys, welcome back to our channel Keerthi Manoj అండి. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే ఏంటో తుడిచేస్తున్నా అనుకుంటున్నారా? గుమ్మం అంతా క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు తొలి ఏకాదశి కదా, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో ఏదైనా మనం పూజ చేసుకునేటప్పుడు ఇలా గుమ్మాన్ని క్లీన్ చేసుకుని గడపంతా మనం ఇలా పసుపుతో రాయడం చాలా మంచిదండి, పసుపు కుంకుమలతో. సో అలా చేస్తే మనకి చాలా మంచిదే అంటారు. సో నేను కూడా ఇలాగ ఎప్పుడైనా పూజ చేసుకునేటప్పుడు గడపంతా ఇలా క్లీన్ చేసి పసుపు కుంకుమ పెట్టుకుంటానండి. అండ్ ఈరోజు తొలి ఏకాదశి కదా, మన పండుగలన్నీ ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతాయి, హిందూ పండుగలన్నీ. సో అందరూ ఈ రోజుని తప్పనిసరిగా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇలా నేను క్లీన్ చేసి ఇవన్నీ బొట్టులు పెట్టి ఇవన్నీ చేసేలోగా ఇంకా మొత్తం టైం ఇక్కడే అయిపోయిందండి. అండ్ ఇక్కడ నేను నాకు వచ్చిన ముగ్గును పెట్టుకొని అలంకరించుకున్నాను ఇలాగా. సో ముగ్గు గుమ్మంలో ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మన ఫీలింగ్ కూడా. అండ్ ఇక్కడ తులసమ్మ చెట్టు దగ్గర నేను పూజ చేస్తున్నాను. సో ఇక్కడ కూడా నేను చిన్న ముగ్గు వేసేసాను అనమాట. ఇక్కడ కమలాన్ని వేసాను. అండ్ ఇక్కడ దీపారాధన చేసుకుంటాను. ఏదైనా పూజ చేసినప్పుడు తులసమ్మ చెట్టుకి ఫస్ట్ ఇలాగా దీపాలతో ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించిన తర్వాత పువ్వులు అవన్నీ వేసి దీపారాధన చేసుకుంటాను. ఇది చాలా మంచిదండి. ఇది కూడా మీరు ఎప్పుడైనా పూజ చేసుకున్నప్పుడు ఇలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి మీ అన్నీ చేసుకుంటే ఇలాగా. సో మీరు కూడా పక్కా ట్రై చేయండి. అండ్ పూజ అనేది మనం ఎలా చేసుకున్నా సరే మనం మనస్ఫూర్తిగా స్మరిస్తూ చేసుకుంటే అది పక్కా మనకి మేలు చేకూరుతుంది. అండ్ దేవుడు కూడా మనకి ఇష్టంగా చేస్తే దేవుడు కూడా మన మాటలన్నీ వింటాడనమాట పైనుంచి. అండ్ ఇలా అయితే నా పూజని నేను స్టార్ట్ చేశాను. ఇప్పుడు దీపారాధన చేస్తున్నాను అనమాట తులసమ్మ తల్లికి. సో అలాగా దీపారాధన చేసి నేను కోరికలన్నీ కోరేసుకుంటున్నాను తులసమ్మ తల్లితో. సో ఇలా అలంకరించుకుంటున్నాను ఇలాగా రోజ్తో అండ్ బంతి పువ్వులతో, ఇలాగ నా దగ్గర ఉన్న పువ్వులతో అలా అలంకరించుకుంటున్నాను. సో చాలా రోజులైందండి ఇలా మనస్ఫూర్తిగా పూజ చేయడము. సో చాలా బాగా అనిపించింది. ఈ రోజు నుంచి చాలా పాజిటివ్ వైబ్స్తో స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. సో ఇలాగా మొక్కుకొని ఇంకా ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఇల్లంతా ఇలా అనిపిస్తుంటే చాలా పాజిటివ్ వైబ్స్తో బాగా అనిపించింది. ఇలా అయితే నా దీపారాధనని పూర్తి చేసేసుకున్నాను తులసమ్మ చెట్టుకి. అండ్ ఇక్కడ నుంచి మన తొలి ఏకాదశికి ఏంటి అని చెప్పి అన్నీ చేసుకున్నాను అనమాట. అండ్ ఫస్ట్ ఇక్కడ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇక్కడ నా పూజా గదిని ఇలాగా మొత్తం మొత్తం అంతా క్లీన్ చేసుకుని అన్నీ మారుస్తున్నాను. అండ్ ఇలాగా దేవుడి పటాలందరినీ శుభ్రం చేసుకుని బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. సో అప్పుడు మనకి అన్నీ రెడీ అవుతాయి మన పూజకి. సో ప్రతిసారి పూజ చేసినప్పుడు ఇలాగే క్లీన్ చేసుకుని బొట్లు పెట్టుకుంటా అండి. ఫస్ట్ గంధం పెట్టుకుని దాని తర్వాత పసుపు కుంకుమలతో ఇలాగా అలంకరించుకుంటా అనమాట. సో
తొలి ఏకాదశిని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామో తెలుసా? నాకు తెలిసింది మీకు చెప్తాను. ప్రతి నెలలో ఒక శుక్లపక్ష ఏకాదశి, ఓ కృష్ణపక్ష ఏకాదశి అనే రెండు ఏకాదశులు వస్తాయంట. ఈ లెక్కలో ఒక ఇయర్కి 24 ఏకాదశి రోజులు వస్తాయి. ఈ ఏకాదశి నుంచే హిందువుల పండుగలను మొదలు అవుతాయంట. సో శ్రీకృష్ణ స్వామి వారు యోగ నిద్రలోకి వెళ్ళేది తొలి ఏకాదశి రోజునే. అందుకే తొలి ఏకాదశిని శ్రేణ్య ఏకాదశి అని అంటారు. సో ఇక్కడ నేను తులసిమాలతో అలంకరించుకున్నాను. ఎందుకంటే శ్రీ మహావిష్ణుకి తులసిమాలతో అలంకరించడం అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పి నేను ఈరోజు ప్రత్యేకంగా తులసిమాలను తెప్పించాను. సో నేనైతే నా పూజ గదిని ఇలా అలంకరించుకున్నాను. సో మీకు ఎలా నచ్చిందో చెప్పండి, ఎలా అనిపించిందో. సో మనము గణేషుణ్ణి కూడా పూజించుకుంటాం కదా, ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ఈ విఘ్నేశ్వరుని పూజించాలి. అండ్ నా దగ్గర ఉన్న ఈ పూజ సామాన్లతో ఇలా అలంకరించుకున్నాను. సో నాకు చాలా బాగా అనిపించిందండి ఇలా అలంకరించుకోవడం అండ్ స్మరిస్తూ విఘ్నేశ్వరుని అలాగనే శ్రీ మహావిష్ణువుని స్మరిస్తూ ఇవన్నీ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు నేను ప్రసాదం చేయడానికి నా పొయ్యినంతా ఇలా క్లీన్ చేసుకుని ఇలా ముగ్గు పెడుతున్నాను. ప్రతిసారి నేను పూజ చేసుకున్నప్పుడు ప్రసాదాలు చేసినప్పుడు ఇలాగే పొయ్యిని క్లీన్ చేసుకుని మొత్తం వంటగది అంతా ఇలాగా వేస్తానన్నమాట పసుపు కుంకుమతో ముగ్గుని. సో అలా స్టార్ట్ చేసి నేను ప్రసాదాలు స్టార్ట్ చేస్తాను. సో ఈరోజు నేను ఈ ప్రసాదం చేస్తున్నాను అనమాట. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైన ప్రసాదం ఇది. సో మీకు పేలాలు తెలుసు కదా, సో పేలాల పిండితో ఇది చేస్తారు, అంటే జొన్న పిండితో అనొచ్చు. సో జోవర్ అని అంటారు ఇంగ్లీష్లో. సో నేను దీనికోసం జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ నెయ్యిలో వేసి వేపించుకుంటున్నాను అనమాట ముందుగా. సో చూసారా, ఇలా జీడిపప్పు కొన్ని అండ్ కిస్మిస్ కొన్ని చేసి రెడ్డిష్ కలర్లో వచ్చే వరకు దాన్ని ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇదైతే చాలా ఇష్టం అంటండి శ్రీ మహావిష్ణువుకి. అది చేయడం వల్ల చాలా మంచిగా శ్రీ మహావిష్ణువు మన ఇంటికి వచ్చి ప్రసాదాన్ని ఆస్వాదిస్తారంట మనం పూజ చేసిందంతా. సో అందుకని చెప్పి నేను ఇలా స్టార్ట్ చేశాను. సో మీరే చూడండి ప్రాసెస్ అంతా. తొలి ఏకాదశి రోజు ఈ పేలాల పిండిని చేసుకుని తింటారని అంటారు కదా. సో ఎందుకు తింటారో ఎవరికీ తెలీదు. ఎందుకంటే తొలి ఏకాదశి హిందువుల తొలి పండుగ, మన అందరికీ తెలుసు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు పూజిస్తూ ఈ పేలాల పిండి నైవేద్యంగా సమర్పిస్తారు. గుళ్ళో కూడా ప్రసాదాలుగా ఇస్తారు. సో ఈ కాలం తర్వాత మనకి వర్షాకాలం వస్తుంది. సో ఎండాకాలం తర్వాత మనకి వచ్చే వర్షాకాలానికి బయట ఉండే టెంపరేచర్ కూడా డిఫరెన్స్ వస్తుంది. ఏకంగా దానికి బాడీలో ఉండే మెటబాలిజాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం శరీర ఉష్ణోగ్రతని పెంచడానికి తొలి ఏకాదశి రోజు తప్పక తినాలని మన పెద్దవాళ్ళు చెప్పిన ట్రెడిషన్ని మనం ఫాలో అవుతున్నాం. సో దీంట్లో నేను జొన్నపిండి, బెల్లం, కొంచెం పాలు వేసి ఇలా మిక్సీ పడుతున్నాను. సో దానివల్ల మనకి స్ట్రక్చర్ కింద వస్తుంది. నేనైతే దీన్ని ఉండల కింద చేసుకుని ప్రసాదం కింద పెడుతున్నాను. మీరు ఇలా కూడా పెట్టచ్చు. సో దీంట్లో నేను జీడిపప్పు, కిస్మిస్ వేయించుకున్నవన్నీ వేసి ఇలా లడ్డూలో ఫామ్ అయ్యే వరకు దాన్ని ఇలాగా లడ్డూగా చేస్తున్నాను అనమాట. సో మీరు ఇలా కూడా నైవేద్యం కింద పెట్టేయచ్చు డైరెక్ట్గా. నేనైతే ఇలాగా లడ్డూల కింద చేసుకుని ఇలా నేను వెండి గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను దేవుడి దగ్గర పెట్టడానికి. సో ఈ ప్రసాదాన్ని అయితే విష్ణు స్వామికి చాలా ఇష్టము. సో దానివల్ల నేను ఇలా పెడుతున్నాను అనమాట. అండ్ ఇక్కడ నేను ఇప్పుడు మళ్ళీ పిండి ప్రమిదలు చేసుకుంటున్నానండి. పిండి దీపాలు అంటారు కదా. సో నేను ఇక్కడ రైస్ ఫ్లోర్ అండ్ కొంచెం బెల్లం, నెయ్యి, పాలు వేసుకుని ముద్దగా చేసుకుంటున్నాను. ఒక పిండి ఫామ్లో చేసి దాన్ని చపాతీ పిండిలా చేసుకుని దీపాల కింద చేసుకుంటున్నాను అనమాట. ఎందుకు ఈ పిండి దీపాలు పెడతారంటే ఇది ఈరోజు పెట్టుకోవడం చాలా మంచిది. పిండి దీపాలతో మనము దీపారాధన చేస్తే శ్రీ మహావిష్ణు స్వామికి చాలా ఇష్టం అంట. సో అందుకని చెప్పి నేను ఇలా పిండి దీపాలని తయారు చేస్తున్నాను. మనం మెల్లిమెల్లిగా ఇలా వాటర్ వేసుకుంటూ కలుపుకోవచ్చు అనమాట. కలుపుకొని మనకి ఒక డౌ స్ట్రక్చర్ వచ్చే వరకు అలా కలుపుకుంటూ ఉండాలి. సో నేనైతే ఇలాగా పాలు కొన్ని కొన్ని వేసి ఇలా చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. దానివల్ల నాకు గట్టిగా చేయడం వల్ల ఇలాగా మనకి ప్రమిదల షేప్లో చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ప్రమిదలు ఇలా చేసుకున్న తర్వాత విష్ణు రూపమైన నామాలు పెట్టుకోవడానికి పసుపు కుంకుమ తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను పసుపు కుంకుమతో ఇలా అలంకరించుకుంటున్నాను విష్ణు నామాలు పెట్టి. సో బాగా అనిపించింది మనం చూసేటప్పుడు కూడా విష్ణు స్వామిని స్మరిస్తూ ఉండడానికి. సో మీరు కూడా ఇలా చేసుకోండి, దీపారాధన చాలా మంచిదంట. సో నాదైతే ఇలా రెడీ అయిపోయింది. సో చూసారా ఎలా వచ్చినాయో, మీరు కూడా మంచిగా చేసుకోవచ్చు. సో నేను ఇదే ఫస్ట్ టైం చేయడము. సో అలాగా నేను దీపారాధనని చేస్తున్నాను అనమాట. సో నా పూజ దగ్గరికి వెళ్ళిపోయి అవన్నీ పెడుతున్నాను. సో దాంట్లో నూనె వేసుకుని ఇలాగా ఒత్తులని పెట్టాలన్నమాట నూనెలో ముంచి. సో మనకి బాగా వెలుగుతుంది ఒత్తులంతా. సో నేనైతే ఇలా డెకరేట్ చేసుకున్నాను మొత్తము. సో నూనె వేసి ఇలా ఒత్తులను వెలిగిస్తున్నాను. నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నానండి నా తొలి ఏకాదశిని. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ డౌన్ చేయండి. అండ్ నా పూజనైతే ఇలా నేను హారతి ఇచ్చి మొత్తము ముగించాను అనమాట. అండ్ నేను ఈ రోజంతా ఉపవాసం ఉంటున్నాను. సో తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. సో అలా ఉపవాసము రేపుటితో ముగించి మనము ఏంటి ఈ తొలి ఏకాదశిని ఇలాగా జరుపుకుంటాము. సో మీరందరూ ఎలా జరుపుకున్నారో నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Keerthi Manoj అండి. And don't forget to hit bell icon to see more videos. And bye.